హలో అండి, ఈరోజు తొలి ఏకాదశి ప్రసాదాన్ని చూపించబోతున్నాను. అదేనండి జొన్న పేలాలతో ప్రసాదం. మన ఇంట్లో జొన్నలు ఉంటే దాన్ని ఈజీగా మనం ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. మనం ఒక కప్పు జొన్నలు తీసుకోవాలి. తీసుకొని దాన్ని ఇలాగా డస్ట్ అంతాను ఒక జల్లెడలో వేసి జల్లించుకోవాలన్నమాట. తర్వాత ఒక నాలుగైదు కప్పులు వాటర్ని స్టవ్ మీద పెట్టుకొని ఈ జొన్నల్ని ఆ మరుగుతున్న నీళ్ళలో వేయాలి. ఒక్క పొంగు వచ్చేంత వరకు ఉంచితే సరిపోతుందండి. ఒక్క పొంగు వచ్చాక దాన్ని తీసేసి మనం మళ్ళీను ఒక జల్లెడలో స్ట్రైన్ చేసుకోవాలి. ఇలా పైన తేలినవి సరిగా పాపవండి, అందుకని వాటిని తీసేయాలన్నమాట. మనం ఒక ఫిల్టర్తో తీసేయాలి. తీసేసి వీటిని మనం స్ట్రైన్ చేసుకోవాలి. స్ట్రైన్ చేసుకొని కొంచెంసేపు ఒక హాఫ్ అన్ అవరు అలాగ వాటర్ అంతా కారనిచ్చాక మనం ఒక క్లాత్ తీసుకొని దాని మీద దీన్ని వేసుకోవాలన్నమాట. వేసుకొని ఓవర్ నైట్ అలా ఉంచేసేయండి. ఉంచేస్తే అది ఫ్యాన్ గాలికే ఆరిపోతాయి. మరి దాన్ని ఎండలో పెట్టకూడదు. మనం ముందు రోజే ఇదంతా ప్రిపరేషన్ చేసుకోవాలండి. మరుసటి రోజు తెల్లవారిసరికి ఇలాగా ఒక దలసరిగా ఉన్న గిన్నెలోని వీటిని వేసుకొని కొంచెం వేడయ్యేసరికి అవి బాగా పేలాలు రెడీ అయిపోతాయి అన్నమాట. చూసారా ఎంత బాగా తయారవుతున్నాయో. ఇలాంటప్పుడు కొంచెం మూత పెట్టుకోవాలి, అవి పైకి తుల్లిపోతుంటాయి అన్నమాట. అలాగా అన్ని పేలాల్ని రెడీ చేసుకోవాలి. ఇది ఇలా మనం తినేసినా చాలా బాగుంటుంది. కానీ మనం ప్రసాదం చేస్తున్నాం కదా, వీటన్నింటినీ కలిపి మనం ఇలాగా బరకగా మిక్సీ చేసుకోవాలి. చేసుకొని దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇది మనం ఒక కప్పు జొన్నలు తీసుకున్నాం కదా, ఒక కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. తీసుకొని డైరెక్ట్గా ఒక బెల్లాన్ని చేస్తే బాగా మెత్తగా అయిపోతుంది. అందువల్ల కొంచెం ఆ పేలాల పిండిని కూడా వేసుకొని ఒక రెండు సార్లు తిప్పితే బెల్లం కూడా పొడిలాగా అవుతుంది. ఈ పొడిని కూడా అందులో వేసేసుకోవాలి. తర్వాత ఒక కప్పు జొన్నలకి హాఫ్ కప్పు పుట్నాలు, పావు కప్పు ఎండు కొబ్బరిని వేసి అది కూడా మెత్తగా మిక్సీ చేసి ఇందులో కలుపుకోవాలి. తర్వాత వన్ స్పూను ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలుపుకోవాలన్నమాట. మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన తొలి ఏకాదశి ప్రసాదం రెడీ అయిపోయిందండి. మీరు కూడా భక్తితో ఈ ప్రసాదాన్ని చేసి ఆ స్వామి కృపకు పాత్రులు కాగలరు. జై శ్రీమన్నారాయణ.